స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
పోలీసులకు నేటికి ఓ యువతి చిరాకు పెడుతోంది. ఏ రోజుకు ఆ రోజు కొత్త కహానీ చెబుతూ వస్తోంది. కానీ ఒక్క విషయంలో పోలీసులకు చిక్కేసింది. అయితే ఆ ఆధారం మాత్రం ఆమెకు శిక్ష పడేందుకు పనికిరాదు. అసలు ఆ కేసేంటి, ఆ కిలాడి లేడీ కథ ఏంటనేది చూద్దాం. మార్చి పదిహేడు రెండు వేల పదిహేడున మొహాలీ సిటీలోని పాష్ కాలనీ అయిన ఎస్ఏఎస్ నగర్లోని మెయిన్ రోడ్డు మీద ముప్పై ఎనిమిదేళ్ల Seerat kaur అనే యువతుంది. సమయం రాత్రి పదకొండు దాటుతోంది. రోడ్డు మీద వెళుతున్న ఓ ఆటో డ్రైవర్ను చేయి పెట్టి ఆపింది. ఆమెను చూడగానే ప్యాసింజర్ అనుకున్నాడు డ్రైవర్. ఎందుకంటే ఖరీదైన ఇంటి ముందు అందమైన యువతి మంచి బట్టలు వేసుకుని నిలబడింది. దీంతో రాత్రి పదకొండు గంటలు కాబట్టి కనీసం రెండు వందలైనా వస్తాయనుకున్నాడు ఆటో డ్రైవర్. కానీ ఆమె ఆటో ఆగగానే చిన్న సాయం చేయమని అడిగింది. ఏంటన్నాడు డ్రైవర్. సూట్ కేస్ చాలా బరువుగా ఉంది, కారు డిక్కీలో పెట్టాలని రిక్వెస్ట్ చేసింది. దీంతో డ్రైవర్ పార్కింగ్ లో ఉన్న బిఎండబ్ల్యూ కారు దగ్గరకు వెళ్ళాడు. ఇద్దరూ కలిసి చాలా బరువున్న సూట్ కేసును డిక్కీలో పెట్టారు. ఆ తర్వాత ఆమె thanks అని చెప్పింది. డబ్బులు ఇవ్వబోతే పర్లేదు మేడం అంటూ వెళ్లిపోయాడు. కానీ అతను ఆటోను స్టార్ట్ చేయడానికి ప్రయత్నించగానే చేయి చూసుకున్నాడు. చేతికి రక్తం అంటింది. ముందు పార్కింగ్ ఏరియాలో లైట్లు డిమ్గా ఉండడంతో గమనించలేకపోయాడు ఆ డ్రైవర్. వెంటనే ఫోన్ టార్చ్ వేసుకుని చూసుకోగానే నిజంగానే రక్తం వాసన చూసి కన్ఫర్మ్ చేసుకున్నాడు. తానేదో చేయకూడని సాయం చేశానని భయపడ్డాడు ఆ డ్రైవర్. రేపొద్దున ఏమైనా జరిగితే తన మీదకు నేరం వస్తుందని భయపడ్డాడు. ఎందుకంటే ఆ వీధిలో సీసీ కెమెరాలు ఉన్న బిల్డింగులు చాలానే ఉన్నాయి. దీంతో వెంటనే ఫోన్ తీసి ఎమర్జెన్సీ నంబర్కు ఫోన్ చేశాడు. తన పేరు చెప్పి ఎస్ఏఎస్ నగర్లోని ఫేజ్ త్రీ బి వన్ ఇంటి ముందు ఒక లేడీ నా ఆటో ఆపింది. సూట్ కేస్ కారులో పెట్టాలని కోరింది. నేను వెళ్లి కారు డిక్కీలో పెట్టాను. కానీ నా చేతికి రక్తం అంటింది. నాకేదో అనుమానంగా ఉంది, వచ్చి చూడండి, నన్ను ఈ కేసులో ఇరికిస్తారన్న భయంతో ముందే చెబుతున్నాను అని చెప్పాడు డ్రైవర్. నువ్వేమీ భయపడద్దు, పది నిమిషాల్లో మా పోలీసులు అక్కడ ఉంటారని అతని వివరాలు తీసుకున్నారు emergency call receivers. Mohali police team పది నిమిషాల్లో అక్కడికి చేరుకుంది. కారు గేటు దాటలేదు. వెంటనే పోలీసులు యజమాని డోర్ కొట్టి నిద్రలేపారు. ఈ కారు ఎవరిదని అడిగారు. పైన అద్దెకు ఉంటున్న ఏకం సింగ్ ధిల్లాంది అని చెప్పాడు. వెంటనే పోలీసులు మొదటి అంతస్తుకు వెళ్తే ఎవ్వరూ లేరు. బెడ్రూమ్ లో పన్నెండేళ్ల బాబు, ఆరేళ్ల పాప నిద్రపోతున్నారు. ఇల్లంతా ఖాళీగా ఉంది. వెంటనే కారు డిక్కీ ఓపెన్ చేసి చూడగా అందులో ఓ సూట్ కేసు ఉంది. దానిని ఓపెన్ చేయగానే అందులో శవం. అది కూడా ఆ సూట్ కేసులో కుక్కేందుకు కాళ్లు చేతులు మెడలో విరిచేశారు. అందుకే రక్తం ఆ సూట్ కేసు నుంచి బయటకు వచ్చింది. ఇంటి యజమాని ఆ సూట్ కేసులోని వ్యక్తిని చూసి వణికిపోయాడు. ఇతనెవరని అడగ్గా అతనే ఈ కారు ఓనర్ ఏకం సింగ్. పదిహేను రోజుల క్రితం మా ఇంట్లో భార్య పిల్లలతో దిగాడని చెప్పారు. ఇంట్లో ఇద్దరు పిల్లలు మాత్రమే ఉన్నారు. అతని భార్య ఎక్కడా అంటే నాకు తెలియదన్నాడు. మేము పది గంటలకే టీవీ చూస్తూ నిద్రపోయామని చెప్పాడు అతను. చనిపోయిన ఏకం సింగ్ భార్య పారిపోయిందంటే ఆమెనే హత్య చేసి ఉండొచ్చని పోలీసులు భావించారు. అయితే పోలీసులు వస్తున్నారనే అనుమానంతో పారిపోయి ఉంటుందని అనుకున్నారు. ఇక పిల్లలు తమ తండ్రి చనిపోయాడని తెలియక హాయిగా పడుకున్నారు. వారిని చూసి పోలీసుల హృదయం ద్రవించింది. అయితే వారి బంధువులెవరూ కూడా తనకు తెలియదని ఓనర్ చెప్పడంతో పన్నెండేళ్ల కుర్రాడిని నిద్రలేపారు పోలీసులు. నిద్ర నుంచి తేరుకున్న తర్వాత తన బుక్ లో స్కూల్ కోసం ఎమర్జెన్సీ నంబర్ కింద తన తాత నంబర్ను రాసి పెట్టుకున్నాడు. ఆ చిన్నారి డైరీలోని నంబర్కు ఫోన్ చేసి స్థానికంగానే ఉంటున్న ఏకం సింగ్ తల్లిదండ్రులకు విషయం చెప్పి రప్పించారు పోలీసులు. సూట్ కేసులో చనిపోయిన శవంలా ఉన్న కొడుకును చూసి ఏకం సింగ్ తండ్రి కుప్పకూలిపోయాడు. అతన్ని ఏకం సింగ్ తమ్ముడు దర్శన్ సింగ్ వెంటనే ఆసుపత్రికి తరలించాడు. పిల్లలను వెంటనే తమ ఇంటికి తీసుకెళ్లిపోయింది ఏకం సింగ్ తల్లి. ఇక ఏకం సింగ్ భార్య సీరత్ కౌర్ ను పట్టుకునేందుకు రాత్రికి రాత్రే ఉన్నతాధికారులు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. సిటీ నుంచి బయటకు వెళ్లే దారులన్నీ మూసేశారు. అయితే మొహాలీ దాటి కారులో వెళ్తుండగా highway patrol team Ekam Singh భార్య సీరత్ కౌర్ ను పట్టుకుంది. పోలీసులు శవాన్ని పరిశీలించగా నుదుటిపై దగ్గర నుంచి నైన్ ఎంఎం పిస్టల్ తో కాల్చి చంపినట్లు తేలింది. ఇంట్లోని బీరువాలో ఆ పిస్టల్ ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక పోలీస్ స్టేషన్ లో తానే కాల్చానని ఒప్పుకున్న సీరత్ కోర్టులో మాత్రం తనను బలవంతంగా ఒప్పించారని రివర్స్ అయింది. తన భర్తే ఆత్మహత్య చేసుకున్నాడని బొంకింది. మరి ఆత్మహత్య చేసుకుంటే సూట్ కేసులో శవాన్ని ఎందుకు మాయం చేయాలని ప్రయత్నించావంటే భయపడ్డానని చెప్పింది. భయపడితే పోలీసులకు చెప్పాలి, శవాన్ని మాయం చేస్తారా అని జడ్జి ప్రశ్నించారు. ఆమె కహానీలు చెబుతుందని ఆమెకు బెయిల్ ఇవ్వకుండా నాలుగేళ్ల పాటు రోపార్ జైల్లోనే ఉంచారు. అయితే ఎందుకు చంపిందనేదే ఇక్కడ పెద్ద మిస్టరీగా మారింది. ఏకం సింగ్ సీరత్ కౌర్లకు రెండు వేల నాలుగులో పెళ్లైంది. వీరికి ఇద్దరు పిల్లలు, పన్నెండేళ్ల కొడుకు, ఎనిమిదేళ్ల కూతురు ఉన్నారు. ఏకం సింగ్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి బాగానే సంపాదించాడు. అతని తల్లిదండ్రులతో గొడవ పెట్టుకున్న సీరత్ కౌర్ అతనితో బలవంతంగా వారి నుంచి వేరుగా కాపురం పెట్టించింది. పాత ఇంటికి దగ్గరలోనే ఏకం సింగ్ తల్లిదండ్రులు అతని సోదరులు ఉండడంతో ఆమెకు చిరాకు కలిగేది. అయితే ఏకం సింగ్ వ్యాపారంలో తెలివిగల వ్యక్తి, కానీ భార్యకు మాత్రం పూర్తిగా లొంగిపోయేవాడు. ఇదే క్రమంలో తన పాత క్లాస్మేట్ తో అక్రమ బంధం పెట్టుకుంది సీరత్. ఈ విషయం తెలిసి ఏకం సింగ్ పలుమార్లు వార్నింగ్ ఇచ్చాడు. మరోసారి తప్పుడు పని చేసినట్లు తెలిస్తే చంపేస్తానని హెచ్చరించాడు. ముందు మారినట్లుగా నటించింది. ఆ తర్వాత భర్త బంధువుల ఇంటికి దూరంగా ఎస్ఏఎస్ నగర్ లోని అద్దె ఇంటికి మార్చింది. అంతేకాదు, మరో చోట డ్రీమ్ హౌస్ బిల్డింగ్ కు ప్లాన్ చేస్తున్నాడు ఏకం సింగ్. అయితే నీ పేరు మీద ఆస్తులుంటే మీ వాళ్ళు నీ దగ్గర నుంచి తీసుకుంటారు లేదా వాటా అడుగుతారని ఏకం సింగ్ కు కహానీలు చెప్పింది. తన పేరు మీదకు తన తల్లి పేరు మీదకు మార్చాలని ఒత్తిడి చేసింది. మన పిల్లల కోసం నువ్వు ఆస్తులు తమ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తేనే ఉంటాను, లేదంటే వెళ్లిపోతానని బెదిరించింది. అమాయకంతో అలాగే ఒత్తిడిని తట్టుకోలేక ఏకం సింగ్ ఆస్తులన్నీ కూడా భార్య పేరు మీద ఆమె తల్లి పేరు మీదకు మార్చేశాడు. ఈ మొత్తం ఘటనకు సూత్రధారి సీరత్ కౌర్ తమ్ముడు. అతను దగ్గరుండి ఆస్తులను రాయించి రిజిస్ట్రేషన్ చేయించాడు. ఇక మొత్తం ఆస్తులు చేతికి వచ్చాక పిల్లలను సైతం వదిలించుకోవాలి అనుకుంది. అందుకే తన బాయ్ ఫ్రెండ్ తో పాటు మరో వ్యక్తి సాయంతో దారుణంగా అతన్ని ఇంట్లోనే హతమార్చింది. అతను తన బెడ్రూమ్ లో ఫోన్ లో మాట్లాడుతూ ఉండగా ఏకం సింగ్ ను దగ్గర నుంచి కాల్చి చంపింది Seerat kaur. సింగిల్ బుల్లెట్ కి అతను చనిపోయాడు. పిల్లలు కూడా అప్పటికే నిద్రపోయారు. మిగతా ఇద్దరు వ్యక్తులు బాడీని సూట్ కేసులో కుక్కేందుకు సాయం చేశారు. అయితే పోలీసులు విచారణ చేయగా మరిన్ని ఆసక్తికర విషయాలు బయటకొచ్చాయి. సాయంత్రం నాలుగు గంటలకు పని మనిషి వాళ్ళ ఇంట్లోకి వచ్చింది. బెడ్రూమ్ లో రక్తపు మరకలను చూసి సీరత్ ను అవేంటని అడిగింది. తానే చేయి కోసుకున్నాను, నేను క్లీన్ చేసుకుంటానులే, నువ్వు పని చేయనక్కర్లేదని వెంటనే పంపించినట్లు విచారణలో తేలింది. అంటే సాయంత్రమే ఏకం సింగ్ ను చంపేసింది. పిల్లలు హాల్లో ఆ టైంకి టీవీ అయినా చూస్తుండాలి, లేదా మరో బెడ్రూమ్ లోనైనా ఉండాలి. పన్నెండేళ్ల ఏకం సింగ్ కొడుకును అడిగితే తనకేమీ తెలియదన్నాడు. ఎవరు చంపారో తెలియదు, మా ఇంటికి ఎవరూ రాలేదని చెప్పాడు. అంటే మరో బెడ్రూమ్ లో చంపి భర్త బాడీని పిల్లలు చూడకుండా లాక్ చేసి ఉండాలి. వారిని తొందరగా నిద్రపుచ్చి బయట నుంచి వ్యక్తులను పిలిచి సూట్ కేసులో కుక్కించి ఉంటుందని పోలీసుల భావన. మొదట ఆమెకు సాయం చేసిన వారిలో సీరత్ తల్లి, ఆమె తమ్ముడిని కూడా అరెస్ట్ చేసిన వాళ్లు బెయిల్ పై బయటకొచ్చారు. ఆ రోజు నిర్దాక్షిణ్యంగా పిల్లలను వదిలేసి ఎందుకు వెళ్లావంటే భయంతో పారిపోయానని కోర్టులో చెప్పింది సీరత్. తనకు సాయం చేసిన వారు కానీ తల్లిదండ్రుల పేర్లను కానీ చెప్పలేదు. తన భర్త ఆత్మహత్య చేసుకున్నాడు, నా మీదకి హత్య కేసు వస్తుందని బాడీని మాయం చేయాలనుకున్నానని చెప్పింది. కానీ ఆమె మాటలు నమ్మేలా పోలీసులకు కానీ కోర్టుకు కానీ అనిపించలేదు. అలా నాలుగేళ్ల నుంచి బెయిల్ లేకుండా జైల్లోనే మగ్గుతుంది. ఇక ఆసక్తికరమైన విషయం ఏంటంటే మొదట కోర్టుకు వచ్చి పోలీసులకు సాక్ష్యం చెప్పిన ఆటో డ్రైవర్ ఆ తర్వాత ఈ కేసు చిరాకు పడలేక వేరే చోటకి పారిపోయాడు. అతని బంధువులు నేపాల్లో ఉంటారు. బహుశా నేపాల్కు పారిపోయి ఉండొచ్చని కోర్టుకు చెప్పారు పోలీసులు. ఇక బిఎండబ్ల్యూ కారును పోలీసులు సీజ్ చేయకపోవడంతో అది ఏమైందో ఎవ్వరికీ తెలియదు. దాంట్లోని రక్తపు మరకలు, కీలకమైన ఆధారాలు పోయాయి. అయితే ఆమె మేనమామ ఇంద్రజిత్ సింగ్ మాజీ ఎమ్మెల్యే. అతని కారణంగానే పోలీసులు ఈ కేసును సరిగ్గా విచారణ చేయలేదని ఏకం సింగ్ తల్లిదండ్రులు ఆరోపించారు. కానీ బలమైన రెండు సాక్ష్యాల కారణంగా నేటికి ఆమె జైల్లోనే ఉంటోంది. ఇక మరో షాకింగ్ విషయం ఏంటంటే రక్తపు మరకలను తాను చూశానని సీరత్ ను కోర్టులో గుర్తుపట్టి సాక్ష్యం చెప్పింది పని మనిషి. అదే రోజు కోర్టు నుంచి జైల్లోనికి వెళ్తుండగా గేటు బయట తనిఖీల్లో తన శానిటరీ ప్యాడ్స్ లో భారీగా డ్రగ్స్ ప్యాకెట్స్ ను పెట్టుకుని వెళ్తున్న సీరత్ ను గుర్తించారు సిబ్బంది. వెంటనే యాంటీ నార్కోటిక్ పోలీసులకు ఫోన్ చేసి ఫిర్యాదు చేయడంతో దానిపై కూడా కేసు నమోదు చేశారు. ఆమె పలుమార్లు జైల్లో మత్తు పదార్థాలు తీసుకుందని ఆరోపణలు కూడా వచ్చాయి. అయితే ఏకం సింగ్ చనిపోయిన తర్వాత కనీసం తన పిల్లలను కూడా చూసేందుకు ఆమె ప్రయత్నించలేదు. తన భర్త ద్వారా వచ్చిన కోట్ల ఆస్తులను సీరత్ తల్లిదండ్రులు, తమ్ముడు ఎంజాయ్ చేస్తున్నారు. బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత తన బాయ్ ఫ్రెండ్ తో ఎంజాయ్ చేయాలనేది సీరత్ భావన. బాయ్ ఫ్రెండ్ కోసం పిల్లలను కూడా వదులుకుందని ఏకం సింగ్ తల్లిదండ్రులు ఆరోపించారు. ఏకం సింగ్ కొడుకు, కూతురు అతని తల్లిదండ్రుల దగ్గరే ఉంటున్నారు. అంతేకాదు, ఆస్తుల మొత్తం ఏకం సింగ్ నుంచి మార్పిడి చేయించి హత్య చేయించారని, వాటిని ఏకం సింగ్ పిల్లలకు వచ్చేలా చేయాలని కోర్టులో మరో పిటిషన్ వేశారు. వాటికి పక్కా ఆధారాలు కూడా ఉండడంతో సీరత్ జీవితాంతం జైల్లోనే ఉండే ఛాన్స్ ఉంది. కానీ ఆమెనే హత్య చేసిందనడానికి సాక్ష్యం లేకుండా పోయిందనే కామెంట్స్ ఉన్నాయి. అతనే ఆత్మహత్య చేసుకున్నాడని, తుపాకీ కూడా తనకు బీరువాలో ఉందని తెలియదని కబుర్లు చెప్తోంది. మరి అతను ఆత్మహత్య చేసుకుంటే అతని చేతిలోనే తుపాకీ ఉండాలి. బీరువాలోకి ఎలా వెళ్ళిందనే పలు లూప్ హోల్స్ ఆధారంగా నరరూప రాక్షసి సీరత్ కు శిక్ష పడేలా చేసేందుకు ప్రయత్నిస్తున్నారు పోలీసులు. అయితే తెర వెనుక ఎవరున్నారనేది ఇంతవరకు పోలీసులకు కూడా తెలియలేదు. ఏకం సింగ్ మరణం కేసులో కేవలం సీరత్ పేరు మాత్రమే బయటకు వచ్చింది. మరి ఆమెకు శిక్ష పడుతుందా, లేదంటే బెయిల్ మీద వచ్చి ప్రియుడితో కొత్త జీవితం గడుపుతుందా అనేది కాలమే సమాధానం చెప్పాలి. మరి ఇలాంటి కిలేడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.